నేనండి సొగసరి కోడల్ని. అయితే గల్లీ పోరల ఛానల్ని జర సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. మర్చిపోకండి, అలా కామెంట్ కూడా చేయండి జరా. మా అత్తమ్మ చాలా గయ్యాలి, ఆ మాటలను పట్టించుకోకండి. నేను ఫ్రెండ్స్ గడసరి అత్తని. మా కోడలి మాటలు ఏం పట్టించుకోకండి. మీరు వీడియో చూడండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. జరా లైక్ కొట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మేము మస్తు కష్టపడుతున్నాము ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి, నవ్వుకుంటూ ఉండాలని కష్టపడుతున్నాము ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి నవ్వుకోండి ఫ్రెండ్స్.
చూసి నవ్వుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అత్తయ్య గారు, యూట్యూబ్లో చూసి కొత్త రకం కర్రీ ఒకటి ట్రై చేశాను, తిని పెడతారా? అయ్యయ్యో వద్దమ్మా, పక్కనే కర్రీ పాయింట్ ఉంది, ఆర్డర్ పెట్టుకుంటాను. సుఖీభవ సుఖీభవ. ఇదిగో కోడలి పిల్ల, నువ్వు ఈ వంటలని ట్రై చేయడం మానేసి మా అబ్బాయితో కాపురం చెయ్యు చాలు. అయ్యయ్యో వద్దత్తయ్యా, యూట్యూబ్లో కొత్తగా వంటల ఛానల్ ఓపెన్ చేశాను, వీడియోలు ఎక్కువ కాపురం తక్కువ చేస్తాను. సుఖీభవ సుఖీభవ. ఏంటత్తయ్య గారు అలా అంటారు? నేను మీ అబ్బాయిని ఎంత బాగా చూసుకుంటానో తెలుసా? ఉదయాన్నే త్వరగా లేవడం కోసం అలారం పెట్టేస్తాను, ఆయన లేచేసరికి టిఫిన్ చేసేస్తాను, మళ్ళీ ఆఫీస్కి బయలుదేరే లోపు లంచ్ బాక్స్ పెట్టేస్తాను. ఇంత బాగా ఎవరు చూసుకుంటారు అత్తయ్య గారు, నేను తప్ప? అయ్యయ్యో వద్దమ్మా, నేను అన్నీ చూశానమ్మా. టిఫిన్ నువ్వు చేయడం కాదు, మా అబ్బాయికి పెట్టు. అలాగే లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు అందులో కాస్త భోజనం పెట్టమ్మా, ఖాళీ బాక్స్ పెట్టకు. అయ్యయ్యో వద్దత్తయ్య గారు, అతనికి ఇంటి భోజనం పడదు, పక్కనే క్యాంటీన్ ఉందంట, అక్కడ తినేస్తారు. సుఖీభవ సుఖీభవ. అత్తయ్య గారు, ఎవరు మీలో కోటీశ్వరుడు ప్రోగ్రాంకి వెళ్ళి కోటి రూపాయలు గెలుచుకొని రావాలనుకుంటున్నాను, మీరేమంటారు? అయ్యయ్యో వద్దమ్మా, మొన్నొకసారి పాలు గిన్నెలో పోసి స్టవ్ సిమ్లో పెట్టమ్మా అంటే సిమ్ము 1లోనా సిమ్ము 2లోనా అన్నావు చూడు, అప్పుడే నీ జనరల్ నాలెడ్జి తెలిసిపోయిందమ్మా. సుఖీభవ సుఖీభవ.